తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కోమరయ్య కురు సందర్భంగా కరీంనగర్ జిల్లా కలెక్టర్ కలెక్టర్ జిల్లా కలెక్టర్ పమేల సత్పతి అదనపు కలెక్టర్ ప్రపూల్ దేశాయలతో కలిసి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జక్కని సంజయ్ కుమార్ కురుమ కులానికి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు కావచ్చు కార్యవర్గం జరిగితే ఆనాడు నైజాబ్ వ్యతిరేకంగా భూమి కోసం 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 బాలీసంటూ పోరాటం చేసినటువంటి దొడ్డు కమరే గారి యొక్క సాక్షిగా వారి యొక్క స్ఫూర్తితోటి అనేక పోరాటాలు ఈ తెలంగాణలో జరిగినాయి ఆ జరిగినటువంటి తెలంగాణ పోరాటాల ఫలితంగా రాష్ట్రం వచ్చింది ఈ రాష్ట్రంలో మూడో ప్రభుత్వం కూడా ఏర్పడినటువంటి పరిస్థితి దొడ్డి కొమరయ్య గారు తెలంగాణ ఉద్యమానికి ఆయుధ్యం పోసినటువంటి గనక వారి పేరున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలలో ఒక జిల్లాకు దొడ్డి కొమరయ్య గారి పేరున జిల్లా ఏర్పాటు చేయాలని మేము బీసీ సంఘాల తరఫున పోరాటం చేస్తా ఉన్నాం ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని కోరుతా ఉన్నాం ఎందుకంటే మొన్ననే మేడారం సమక్క సారక్క పేరు మీద కూడా జిల్లాను పేరు సందర్భం ఉంది కనుక మా దొడ్డి కొమ్మరయ్య గారి పేరున కూడా జిల్లాను ఏర్పాటు చేయడం మాకు అది ఆత్మ గౌరవం అవుతుంది కాబట్టి దాన్ని నోటిఫై చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని కోరుతూ అదేవిధంగా ఈ యొక్క కరీంనగర్ జిల్లా కేంద్రము అనేక ఉద్యమాలకు కూడా పోటీగడ్డగా ఉన్నది తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక మంది ఇక్కడ నుంచి పోరాటం చేశారు కానీ దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి క్రమంలో గౌరవ కుటుంబ కుల పెద్దలు కావచ్చు బీసీ సంఘాల నాయకుల మీద కేసులు సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి తీసుకొస్తున్నాం ఈ యొక్క జిల్లా కేంద్రంలో తోటి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి దాన్ని కూడా మీకు సవినయంగా తెలియజేసుకుంటూ ట్యాంక్ బట్ట మీద కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అదే లో ఉన్నటువంటి లోపాలను కూడా మీరు దయచేసి ఈ యొక్క దొడ్డు కొమ్మరయ్య వారసుడుగా చదువుకుంటున్నటువంటి బీసీ విద్యార్థుల యొక్క హాస్టల్స్ అన్ని కూడా వానలకు కూరుస్తున్నాయి అక్కడ పట్టించుకున్నటువంటి నాదులు లేకుండా కాబట్టి పక్క భవనాలు నిర్మించాలనేటువంటి డిమాండ్ ఏనాటి నుంచి వస్తుంది కాబట్టి దాని విషయంలో కూడా ఉన్నటువంటి ప్రభుత్వం చొరవ తీసుకోవడానికి ఈ జిల్లా యంత్రాంగం రిఫర్ చేయాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి కలెక్టర్ గారికి మరియు అడిషనల్ కలెక్టర్ గారికి వారి పరీ వారధి వాళ్ళందరికీ అంటే దీనికి సంబంధించిన వారసులకు వారధి అందరికీ అందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అదే మాదిరిగా ఈ వీరు కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ గారు ఈ సమావేశానికి హాజరైనందుకు వారికి